జగదాంబ జంక్షన్ సమీపంలోని ఇండస్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆసుపత్రిలోని మొదటి అంతస్తు ఆపరేషన్ థియేటర్లో మంటలు చెలరేగాయి. ఆ తర్వాత మిగిలిన అంతస్తులకు దట్టమైన పొగలు వ్యాపించాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనాస్థలికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చారు. ఆసుపత్రిలోని సుమారు 40 మంది రోగులను అంబులెన్స్లలో వివిధ ఆసుపత్రులకు తరలించారు.
ఇండస్ హాస్పిటల్ మొత్తం పొగ మంచుతో అలాగా మొత్తం చుట్టేస్తుంది. మొత్తం
ఆసుపత్రి పై అంతస్తులోని అత్యవసర విభాగాల్లో ఉన్న రోగులను నిచ్చెనల సహాయంతో కిందకి తీసుకొచ్చారు. ఈ ప్రమాదంతో రోగులు, వారి బంధువులు భయభ్రాంతులకు గురయ్యారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా ఆసుపత్రి మొదటి అంతస్తులో ఈ ప్రమాదం జరిగినట్లు విశాఖ సిపి రవిశంకర్ తెలిపారు. రోగులను వేరే ఆసుపత్రికి తరలించామన్న ఆయన పొగలు దట్టంగా వ్యాపించడంతో గందరగోళం ఏర్పడిందని చెప్పారు. ఎవరికీ గాయాలు అయినట్లు సమాచారం లేదని అన్నారు. మొత్తం 12 ఫైర్ ఇంజన్లు మంటలను అదుపు చేసినట్లు సిపి రవిశంకర్ వివరించారు.
మంచుతో అలాగా.